హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి రేషన్ బియ్యంతో ఇడ్లీ. రేషన్ బియ్యంతో ఇడ్లీ ఏంటని ఆశ్చర్యపోతున్నారా? ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో చేయండి. మెత్తగా తెల్లగా దూదిలాగా ఇలా చుంచితే ఎలా ఉన్నాయో చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి చేసుకొని తినండి, మామూలు ఇడ్లీ రుచే మర్చిపోతారంటే నమ్మండి. అయితే మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక గ్లాస్ మినపప్పుని తీసుకున్నాను. ఆ తర్వాత మన రేషన్ బియ్యాన్ని ఒక గ్లాస్ మినపప్పుకి మూడు లేదా నాలుగు గ్లాసులు తీసుకోవచ్చు. నేనైతే మూడు గ్లాసులు తీసుకొని నీట్గా ఇలా ఫ్రెష్గా ఒక నాలుగైదు సార్లు తెల్లగా వచ్చేలాగా కడుక్కోవాలి. ఎంత తెల్లగా కడుక్కుంటే బియ్యం ఇడ్లీలు అనేవి అంత తెల్లగా వస్తాయి. ఆ తర్వాత మినపప్పును కూడా కడుక్కొని ఇలా ఒక ఐదు నుండి ఆరు గంటలు నానబెట్టుకుందాం. ఈ పిండి అనేది మిక్సీ పట్టే ముందు ఒక గంట ముందు ఇలా నేను అటుకులను తీసుకున్నాను. మామూలు అటుకులను కూడా తీసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత వీటిని మిక్సీ పట్టుకుందాం. చూసారా ఎలా నానిపోయాయో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా మినప్పప్పును యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇలా చాలా అంటే చాలా స్మూత్గా పట్టుకోవాలి మినపప్పు అనేది. అప్పుడే ఇడ్లీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. సో ఇలా మెత్తగా రుబ్బుకోండి. ఆ తర్వాత దీనిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. అదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా వేసుకొని ఇలా కొద్దిగా బరకగా చేతితో ముట్టుకుంటే తెలుస్తుంది. ఇలా పట్టుకొని మినప్ప పిండి ఉన్న గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత నానబెట్టుకున్నటువంటి అటుకులను కూడా వేసుకొని ఇలా స్మూత్గా పేస్ట్ లాగా మిక్సీ చేసుకుందాం. దీనిని కూడా అదే పిండిలో వేసుకొని బాగా చేతితో కలుపుకోవాలి. ఇలా అన్ని పిండిలు బాగా కలిసే విధంగా చేతితో ఇలా కలుపుకోండి. అప్పుడే ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి. అదేవిధంగా మనం ఇదే పిండితో దోశ, అలాగే పునుగులు, మీ ఇష్టం, ఊతప్పం ఏదైనా చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నైట్ మొత్తం అలా వదిలేయండి. వింటర్ కాబట్టి ఒక నైట్ మొత్తం పడుతుంది. ఇలా మార్నింగ్ ఇలా పులిసిపోయి ఉంటుంది. చూసారా ఎలా పులిసిపోయిందో, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా బాగా కలుపుకొని మనకు కావాల్సినంత పిండిలో ఉప్పును యాడ్ చేసుకోవాలి. దీంట్లో సోడా కానీ ఇంకా ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ముందే ఉప్పు వేసుకోవడం వల్ల పాడైపోతుంది పిండి, పులిసిపోతుంది బాగా. అందుకని మనం వేసుకునే ముందే ఉప్పును యాడ్ చేసుకొని కలుపుకొని ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్పుడే ఇడ్లీలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇడ్లీ బ్యాటర్ని ఈ ప్లేట్లలోకి వేసుకోవడమే. ఆ తర్వాత మనం ఇడ్లీ పాత్రను తీసుకొని దానిలోకి వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, వేడి వేడి ఇడ్లీ రెడీ అయినట్టే. తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనం దేంతో అయితే ఇడ్లీని తీస్తున్నామో స్పూన్ని కానీ గరిటెని కానీ వాటర్లో ముంచుకుంటూ ఇడ్లీలను తీసుకోవాలి ఎప్పుడైనా. అప్పుడే ప్లేట్స్కి ఇడ్లీలు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. సో ఈ టిప్ని ఖచ్చితంగా పాటించండి. ఏ ఇడ్లీలైనా రవ్వ ఇడ్లీలైనా కూడా ఇలా తీసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. నేను దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేశాను నా స్టైల్లో, దాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా ఒక కప్పు వరకు పల్లీని తీసుకున్నాను. ఈ పల్లీలని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా పల్లీలు అనేవి వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత నాలుగు వెల్లిపాయలు అలాగే జీలకర్రని వేసుకొని పేస్ట్గా పట్టుకుందాం. తర్వాత చట్నీలోకి పోపు కోసం ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని ఈ చట్నీలో వేసుకోవడమే. అంతేనండి, మన పల్లీ చట్నీ రెడీ. వేడి వేడి ఇడ్లీలు వేసుకొని పల్లీ చట్నీతో తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.